ఏయ్ మా, సల్వా, ఏయ్. ఏయ్ మా, బా, బా, బా. ఏయ్ మా, ఇదో మా, ఇదో మా. మా, ఇదో మా. ఇదో తీసుకో. బే, సల్లు. బే, తాత సల్లు. తాత సల్లు. ఏయ్, ఏయ్, ఇదో పడు. ఇదో. అవ్వ కూడా, అవ్వ కూడా. అవ్వ కూడా, అవ్వ కూడా. ఏయ్, ఇదో. ఇదో తాత కూడా. మొహమాట పడాకుత్తా. సో మొత్తానికైతే మా సుబ్బు అస్సం ఎట్టయింది? ఎట్టుంది పప్పు? ఉప్పు సరిపోయిందే మెయిన్?
పప్పు బాగుంది, వంకాయ కూర బాగుంది.
ఆయమ్మకి బువ్వ పెట్టాడు, అది గమ్ముగుంది చూడు. ఈడు కూడా మొహమాట పడుతుంది ఆయమ్మి.
ఆయమ్మి నా ఇల్లు చూసి బో సిగ్గుపడుతుంటది.
అబ్బా, నువ్వు అందగాడివని. అది కాదు, మే అందగాడు అని ఇంకా మేము చూసి సిగ్గుపడాలి నిన్ను. మే పగులు తెచ్చి రాత్రి కలలోకి వచ్చాడు. భయంకరంగా, భయంకరమైన రూపం రా సామి అన్నట్టుగా.
కళ్ళు పోతాయిరా మీకు. ఏయ్! బువ్వ కత్తికి నోట పెట్టుకోవాలి, సాయంకాలం చీపిచ్చి నోటేసుకో.
సాయంకాలం చీపిచ్చి నోట్లో వేసుకో.
సంపాదించుకుని పుణ్యం మొత్తం సుబ్బే సంపాదించుకొని. ఏ, నీకే మొత్తం పుణ్యం.
నా ఏళ్ళకేం చేసి తెలుసునా? ఇత్తరాకు మూతికాడ పెట్టి ఊరి దబ్బకి మింగేసిండు కేకరా. మనం మింగలేకుండా.
ఇట్ట, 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 అడ్డంగా ఎందుకు వచ్చావు? ఏం వదినా, తినబుద్ధి కాలే? లేకపోతే ఏమన్నా సలారసి కట్టాలా?
ఇవాళ ఆదివారం కదా, తినలేరని.
పోనా? ఆదివారం తింటాము, మంగళవారం తింటాము, ఏ రోజైనా తింటాంలే, నువ్వు తినిపియాలే మాకు.
మామని నేను మూతికాడ చేయి పెట్టే పెట్టినా.
ఆ.
ఇదమ్మడి కడుపు నిండిపోతాడు అంతే.
అబ్బో, మే ఊరికి నోటికాడ చేయి పెడితే కడుపు నిండిపోతాదంట మనకు. అంటే మేము కూడా నీ నోటికాడ తిని కడుపు నిండాలి కదా. ఆ?
పెట్టకూడదు. నేనే పెట్టాలా?
మీరు పెడితే కడుపు నిండుతుందా? మేము పెడితే కడుపు నిండుతుంది.
బో, మనిషికి ఆకలి అయినట్టుంది. ఏ? తినరా, నువ్వేం దాచిపెట్టుకున్నావు?
అరే, ఇప్పుడు కాలే తినరా.
కూర్చో, కూర్చో. చాలు, చాలు, ఒకటి చాలే మనకు, రెండోది వేస్ట్ చేయకు. వద్దులే.
రైస్ పట్టుకురా, రైస్ పట్టుకురా.
రైస్ అంటే పట్టుకుపోయా.
సరే, సర్లే, కానీ.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై! జై బోలో గణేష్ మహారాజ్ కి జై! గణపతి బప్పా! గణపతి బప్పా! గణపతి బప్పా! గణపతి బప్పా! మోర్యా రే మోర్యా! మోర్యా రే మోర్యా! మోర్యా రే మోర్యా! గణపతి బప్పా! గణపతి బప్పా! గణపతి బప్పా! గణపతి బప్పా! గణపతి బప్పా!
కానీ, కానీ, అయిపోయింది.
వచ్చరా, వచ్చరా! వచ్చరా, వచ్చరా!
నువ్వు పడే.
హారతి, హారతి తీసుకోండి, హారతి, హారతి.
హారతి తీసుకోవా?
అది కాదు, అది కాదు, తీసుకో, పెద్ద మూట తీసుకో, రంగు. అది పెద్ద మూట.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై! జై బోలో గణేష్ మహారాజ్ కి జై! గణపతి బప్పా! గణపతి బప్పా! DJ! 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 Ganapati Bappa! Ganapati Bappa! Ganapati Bappa! DJ! DJ! Ganapati Bappa! Ganapati Bappa!
పెట్టుకో, నెత్తిన పెట్టుకో.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై! జై బోలో గణేష్ మహారాజ్ కి జై! గణపతి బప్పా! గణపతి బప్పా! గణపతి బప్పా! మోర్యా రే మోర్యా! మోర్యా రే మోర్యా! జై బోలో గణేష్ మహారాజ్ కి జై! బోలో గణేష్ మహారాజ్ కి జై! బోలో గణేష్ మహారాజ్ కి జై! బోలో గణేష్ మహారాజ్ కి వచ్చరా, వచ్చరా! వచ్చరా, వచ్చరా! వచ్చరా, వచ్చరా! జై బోలో గణేష్ మహారాజ్ కి.
దా, ఇతో, ఇతో, ఇతో. దా, దా. రై, రై, రై. పెద్దనాన్న వచ్చిండు, రై. గిచ్చిండా, వద్దురా. అన్న గిచ్చిండా, కొడతాంలే.
అది, అది, అది.
మే.
మే రావే పెద్దక్క, కుమ్మురా.
దాన్ని కొట్టి, దాన్ని కొట్టి పంపించాడు ఇప్పుడే.
రాయే, సంచి తీసుకురా పోదాం.
పోదాం.
మే పెద్దక్క, రారు పోదారి. పాందర్ మే.
ఒక్కరోజు రారు, ఎంజాయ్ చేసేది.
పాందమే నాకు మేమిటే. పాందమైనా మేమిటే. సంచి మొయ్యాలి నువ్వా?
నా కొడుకు కోసం నేను ఏమైనా మొచ్చా?
మోసుకురా పోయి, రామే పోదాం. వదిలేసుకుపో, దండికి పొల్ల పోదాం.
ఓయ్, రా. ఆడ దాకా
బాంద్ పో, ట్రాక్టర్ ఉంటే. అయిపోయింది సంబరము.
అంతే, వాడు దానికి బజారు అంతే.
అందరు రావు నువ్వు. వాకలేరా, కోతులు పోతాయి. ఆడుంది పో మూటే. ఏ చెట్లు.
ఓకే ఫ్రెండ్స్, మేమైతే ఈరోజు అయితే కనుక బాగా అందరికి మాకున్న దాంట్లోనే మేము వినాయకుడిని అయితే నిలబెట్టేసాం కదా. సో ఫ్రెండ్స్, ఈరోజు నిమజ్జనం చేస్తున్నాం దేవుణ్ణి.
నిలబెట్టరు దీన్ని అయితే.
అయితే ఇంకా నిమజ్జనం చేసే రోజు కనీసం 10 మందికైనా అన్నం పెట్టాలంటారు కదా. సో మేమైతే ఈరోజు అయితే భోజనాలు అయితే చేసేసాం అనమాట. అందులో పప్పు, వంకాయ, అన్నము, కేసరి చేశాను అనమాట. చాలా కష్టపడ్డాను ఫ్రెండ్స్, ఒక్కదాన్నే చేశాను. దాని తోడుగా మా అక్క కొంచెం సాయం చేసింది అనమాట. తర్వాత వచ్చేసి ఏంటంటే నిమజ్జనం తర్వాత అందరూ మేమేంటంటే ఒక పొరపాటు చేసాం. కొంచెం తొందరగా హుషారుగా అయితే చేసి, తొందరగా చేసింటే కనుక మా ఇంట్లో కొంచెం రైస్ కూడా మిగలకుండా అయిపోయేది. కానీ కొంచెం రైస్ మిగిలింది. అంటే నేను రెండు పళ్ళు అంటే మన దాంట్లో 2 కేజీలు ఎంత అవుతుంది. సో ఏంటంటే అది మిగిలింది అనమాట. తర్వాత వచ్చేసి నైట్ అది అందరికి పెట్టేసాను. తర్వాత వచ్చేసి ఇంకా మేము కూడా దేవుణ్ణి అయితే నిమజ్జనం చేయడానికైతే వెళ్ళామన్నమాట. అయితే దేవుణ్ణి తీసుకెళ్ళాము. అక్కడ పైకి మా ఊరు, అంటే ఊరు మొత్తం మీద నిలబెట్టి ఉంటారు కదా, ఆ దేవునితో పాటు మా దేవుని కూడా ఇచ్చేసామన్నమాట. అంతా వెళ్ళారు. సురేందర్ అయితే బాగా రంగులు తెచ్చాడు. బాగా అంటే ఫుల్గా ఎంజాయ్ చేసాం ఫ్రెండ్స్ ఈ ఇయర్. బాగా ఫ్యామిలీతో అందరం బాగా చక్కగా ఫుల్ హ్యాపీగా అందరం ఒకే చోట చేరాము. అందరం బాగా ఒకరికొకరం బాగా రంగులేసాము. సూపర్. వెనుక చూడండి, చాలా అంటే చాలా ఎంజాయ్ చేసామన్నమాట. అక్కడ వచ్చేసి మా స్వాతకు వాళ్ళ అమ్మ, వాళ్ళ నాన్న వాళ్ళందరూ ఉన్నారు. సో అక్కడ నక్షత్ర కూడా ఉంది. నక్షత్ర కొంచెం రంగు అయితే పెట్టాను వాళ్ళ తాతకు చల్లమని, చల్లేసింది.
బాగా అంటే బాగా ఎంజాయ్ చేసాం ఫ్రెండ్స్. ఎందుకంటే ప్రతి ఇయర్ ఇంత ఎంజాయ్ చేసేవాళ్ళం కాదు, జస్ట్ ఏదో అట్ట అలా ఎలా అలా చేసి వచ్చేసేవాళ్ళం అనమాట. ఈ ఇయర్ మాత్రం బాగా ఎంజాయ్ చేసాం మేము.
ఓడి మర్ర మరంగా వేసేసినాం మేము.
సెల్పప్కి వచ్చేసి నేనే అనమాట కలర్ ఇచ్చింది అక్కడ పెట్టమని, వాళ్ళ తాతకు కొట్టమని కొట్టేసింది.
నేను ఏం చేస్తా నువ్వు ఇయ్యను
కొట్టేసింది. బా చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాం ఫ్రెండ్స్ ఈ వినాయక చవితికి.
ఇయ్యను. అద్దో నా కొడుకు దాంట్లో ఒకటి చల్లొద్దనా
సో ఏంటంటే మన వినాయక చవితి ఇంక ఈ ఇయర్ లాస్ట్ అనమాట.
అంటారు. నువ్వు చల్లవు మా, నువ్వు చల్లు మా. వత్తా వత్తా బాగుండవా? రే పెట్టేది కాదు ఇది మావాంది. ఇంత శుభ్రతన్నావా
నేనేమన్నా సుబ్బుతో
లేదా? ఓయ్ టాటర్లు ఇచ్చిన
మూట ఎవరికి ఇచ్చినవో? నీ తలకాయ
ఇంకెట్ట వెళ్తా, ఎట్ట వెళ్తా చెప్పుతా, ఎట్ట వెళ్తా చెప్పుతా. ఎంత ఎంత ఏ నువ్వెంత సిక్కిన అవుతున్నా వత్తా? ఎంత నువ్వేమ్మా?
కలర్ మేమేం పోతున్నాం, మీ మొగుని ఇస్తున్నాము మాకు.
ఏం వస్తే బో నవ్వుతున్నావు?
చూసి ఇప్పుడు నువ్వు పోతున్నా, నేను ధర్మంగా పంపించుకున్నా.
పోయితా పోయితా
ఇప్పుడు నువ్వు నేను పోయి నేను కలర్ చేస్తాను, నేను అంతే పోయిన ఈయన అట్ట అట్ట ధర్మంగా చేస్తాను మేము కానీ ఇంకా అయిపోయి మా
వత్తా, కడకపోతా కడకపోతా, అదో కొల ఆడింది పోతా. వదినా ఏంది నీ మూతి ఇట్టుంది? బాగా వస్తున్నాడు అంతే. ఆడుకో టాటర్లు, ఇది మాది, ఇది మేది. అయింది నాకు అయిపోతుంది, అయిపోతాడు. మాకు కావాలా ఇద్దరు నా కొడుకులు ఉన్నారు, ఇది చాలు, ఆడు చాలు. నా కొడుకులు ఉన్నారు ఆడుకుంటారు. మూట ఇచ్చి తీసుకొచ్చి సగం మూట మీకు ఇచ్చిన. ఓ మీ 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 ఏ లేదురా పాటలు మరి నా కొడుకు కావాలా? టాటర్లో సగం మూట నీ ఏడా మీకు? నా
వాళ్ళు ఈకున్నారు, పిల్లలకు పెడతారు, పెద్దోళ్ళకి పెడతారు. మనం ఎట్టంగా పరిగెత్తి చూసేది.
ఓనా
ఈడు మాత్రం నన్ను టీవీ తప్ప ఏం చల్లడం.
మీరు నామాలు, మీరు నామాలు ఇచ్చా తీపించుకుంటావా? తీయరని అంత లేదు. వస్తా, బాగున్నావా? ఏ దించే, డాన్స్ చేస్తా, దించే. I mean దించే, డాన్స్ చేస్తాది. దించు. దించు, డాన్స్ చేస్తా, దించు. ఏమా? చిన్న పిల్లల కాడ దొబ్బుకుంటున్నారే. ఏ, లేదా? చిన్న పిల్లల కాడ వచ్చేస్తారు. ఏంది, నాకు అర్థం కాదు, నువ్వు ఎట్టనే ఇది, ఎట్టనే, ఎట్ట పక్కకే? ఎట్ట పక్కకు? ఇల్లోనికి వచ్చా, తాయ్.